పిత, పుత్ర, పవిత్ర ఆత్మ నామమున ఆమేన్. మన రక్షకుడైన యేసుక్రీస్తు నామమున మీ అందరికీ శుభములు. క్రీస్తు స్వరం శ్రోతలకు, వీక్షకులకు స్వాగతం. యేసు ప్రభువు మిమ్ములను, మీ కుటుంబాలను చల్లగా దీవించునుగాక. ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, ఈరోజు తల్లి శ్రీ సభ సామాన్య ఇరవయవ ఆదివారాన్ని కొనియాడుచున్నది. ఈ సామాన్య ఇరవయవ ఆదివారం రోజున ప్రభు అయిన దేవుడు తన పరిశుద్ధ గ్రంథము నుండి మనందరితో మూడు దివ్య గ్రంథ పఠనాల ద్వారా తన హృదయాన్ని విప్పి మాట్లాడుచున్నాడు. మొదటి పఠనము సామెతల గ్రంథము తొమ్మిదవ అధ్యాయము ఒకటవ వచనము నుంచి ఆరవ వచనం వరకు. రెండవ పఠనము ఎఫెసీయులకు రాసిన లేఖ ఐదవ అధ్యాయము పదిహేనవ వచనము నుంచి ఇరవై వచనం వరకు. సువార్త పఠనము యోహాను సువార్త ఆరవ అధ్యాయము యాభై ఒకటవ వచనము నుంచి యాభై ఎనిమిదవ వచనం వరకు. ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, గడచినటువంటి మూడు ఆదివారాలు అనగా సామాన్య పదిహేడవ ఆదివారం నుంచి సామాన్య పంతొమ్మిదవ ఆదివారం వరకు యేసుక్రీస్తు ప్రభు చెప్పినటువంటి మాటలను, నేనే జీవాహారమును, పరలోకము నుండి దిగి వచ్చిన ఆహారమును నేనే అన్నటువంటి మాటలను మనం ధ్యానం చేస్తూ వచ్చాము. ఈ ఆదివారం కూడా అనగా సామాన్య ఇరవై ఆదివారం రోజున యేసుక్రీస్తు ప్రభువు మనందరితో నేనే జీవాహారమును, ఎవడైతే నా శరీరాన్ని భుజిస్తాడో, ఎవడైతే నా రక్తాన్ని పానం చేస్తాడో వాని యందు నిత్య జీవితం ఉంటుంది. నా శరీరాన్ని భుజించు వానిని, నా రక్తాన్ని పానము చేయు వానిని నేను అంతిమ దినాన లేపుతాను. నా శరీరము భుజించు వానిని, నా రక్తము పానము చేయువానిని నేను అంతిమ దినమున లేపటం మాత్రమే కాదు, వాడు నాయందును నేను వాని యందును ఉందుము. నా శరీరమును భుజిస్తే తప్ప నా రక్తమును పానము చేస్తే తప్ప మీలో నిత్య జీవితం ఉండదు. ఎందుకంటే నా శరీరమే నిజమైన ఆహారము, నా రక్తమే నిజమైన పానము అని చెప్పి యేసుక్రీస్తు ప్రభువు ఈ మాటలు చెప్పటం మనం వింటూ ఉన్నాం. ఈ విషయాల గురించి కాసేపు మనం ధ్యానం చేద్దాం. ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, యేసు ప్రభు ఎప్పుడైతే నా శరీరమును భుజిస్తే తప్ప, నా రక్తమును పానము చేస్తే తప్ప మీలో జీవం ఉండదు అని చెప్పి యేసు ప్రభు చెప్పినప్పుడు యూదులు ఈయన మనం భుజించటానికి తన శరీరాన్ని ఎలా ఇవ్వగలడు, మనము పానము చేయటానికి ఈయన తన రక్తాన్ని మనకు ఎలా ఇవ్వగలడు అని చెప్పి ఒకరితో ఒకరు వాదించుకోవటం, తర్కించుకోవటం, గొణుగుకోవటం జరిగింది. ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, ఆ రోజులలో యూదులు ఆ విధముగా వాదించుకోవటంలో, తర్కించుకోవటంలో అర్థం ఉంది. ఎందుకంటే యేసుక్రీస్తు ప్రభువు ఏ నేపథ్యముతో ఈ మాటలు మాట్లాడుతున్నాడో వాళ్ళకి అర్థం కాలేదు. కానీ ఈ రోజుల్లో కూడా చాలామంది ఈ అప్పాన్ని యేసు ప్రభు ఏ విధముగా తన శరీరముగా మార్చగలడు, ఈ ద్రాక్షారసాన్ని యేసు ప్రభు ఏ విధముగా తన రక్తముగా మార్చగలడు, ఈ అప్పద్రాక్ష రసాలు ఏ విధముగా యేసు ప్రభుని స్వయాన ఆయన శరీరముగా ఆయన రక్తముగా మారుతుంది అని చెప్పి వాదించేవారు, సనుగుకునేవారు, గొనుగుకునేవారు, ప్రశ్నించేవారు కూడా ఉన్నారు. అయితే ప్రియ సహోదరి సహోదరులారా, యేసు ప్రభు చెప్పినటువంటి ఈ మాటల నేపథ్యం క్రైస్తవులమైనటువంటి మనకి ఇప్పుడు తెలుసు. అయినా వాదించేవారు ఉన్నారు. యేసుక్రీస్తు ప్రభు నా శరీరమును భుజిస్తే తప్ప, నా రక్తమును పానం చేస్తే తప్ప మీలో జీవం ఉండదు అని చెప్పటానికి ఉన్న నేపథ్యం ఇది. ఆయన కడరాత్రి భోజనాన ఆయన స్థాపించబోయే దివ్య సప్రసాదం గూర్చి ఆయన మాట్లాడాడు. ఆయన స్థాపించబోయే దివ్య సప్రసాదమే తన శరీరమని, ఆయన స్థాపించబోయే దివ్య సప్రసాదమే తన రక్తము అని, ఆ దివ్య పూజ బలిలో ఆయన శరీరాన్ని ఆయన రక్తాన్ని పానము చేయాలి, దాని అవసరం మనకుంది అని చెప్పటానికి యేసు ప్రభు ఈ మాటలు చెప్పాడు.
ప్రియ సహోదరి, ప్రియ సహోదరులారా, నిజంగా మనము యేసుక్రీస్తు ప్రభుని యొక్క దైవత్వాన్ని విశ్వసించిన వారమైతే, నిజంగా మనము యేసుక్రీస్తు ప్రభు యొక్క దైవత్వాన్ని విశ్వసించి అంగీకరించిన వారమైతే ఇటువంటి ప్రశ్నలు వేయము. ఎందుకంటే యేసుక్రీస్తు ప్రభుకి సమస్తము సాధ్యమే, ఆయనకు అసాధ్యమైనటువంటిది ఏదీ లేదు. ఆయన కళ్ళు బొల్లు మాటలు చెప్పేవాడు కాదు. పబ్బాన్ని గడుపుకోవటానికి మాటలు, మోసపూరిత మాటలు చెప్పేవాడు కాదు. ఆయన ఎప్పుడైతే రొట్టెను తీసుకుని ఇది నా శరీరం అన్నాడో అది ఆయన శరీరముగా మారింది. ఎప్పుడైతే ఆయన పాత్రను తీసుకుని ఇది నా రక్తం అని చెప్పేసి చెప్పాడో ఆ పాత్రలో ఉన్నటువంటి ద్రాక్ష రసము ఆయన రక్తముగా మారింది. కనుక యేసుక్రీస్తు ప్రభుని యొక్క శరీర రక్తాలు అంటే అవేవో వేరు వేరు పదార్థాలుగా మనం చూడకూడదు. యేసుక్రీస్తు ప్రభుని శరీరము రక్తము అంటే స్వయాన పరిపూర్ణమైనటువంటి యేసుక్రీస్తు ఆయన శరీరము ఆయన రక్తము అని చెప్పి మనము అంగీకరించాలి, విశ్వసించాలి. ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, జీసస్ ఇన్ the Eucharist అనే పుస్తకములో ఆ పుస్తక రచయిత ఒక సంఘటనను వ్రాశాడు. ఒక రోజున దివ్య సప్రసాదము పట్ల భక్తి లేనటువంటి ఒక వ్యక్తి దివ్య సప్రసాదాన్ని యేసుక్రీస్తు ప్రభు యొక్క శరీరముగా రక్తముగా అంగీకరించనటువంటి ఒక వ్యక్తి ఒక గురువుని మూడు ప్రశ్నలు అడిగాడట. ఆ వ్యక్తి ఆ గురువును అడిగినటువంటి మొట్టమొదటి ప్రశ్న ఇది: అప్పద్రాక్ష రసాలు ఏ విధముగా యేసుక్రీస్తు ప్రభుని యొక్క శరీర రక్తాలుగా మారుతున్నాయి అని అడిగాడట. అందుకు ఆ గురువు, నీవు మానవ మాతృవే కదా, మానవ మాతృడు అయినటువంటి నీవు ప్రతిరోజు నీవు భుజించేటువంటి ఆహారాన్ని, ప్రతిరోజు నీవు స్వీకరించే ద్రవ పదార్థాలను నీ యొక్క శరీర కండరాలుగాను నీ యొక్క రక్తముగాను మార్చుకుంటున్నావు కదా. మానవ మాతృడు అయినటువంటి నీవే నీవు తీసుకునేటువంటి ఆహార పదార్థాలను, ద్రవ పదార్థాలను రక్తముగాను శరీర కండరాలుగాను నీవు మార్చుకోగలుగుతున్నప్పుడు ఈ భూమిని, ఆకాశాన్ని, ఈ సూర్యుని, చంద్రుని, ఈ నక్షత్రాదులను, జీవజల రాశులను సమస్తాన్ని కలగజేసినటువంటి దేవుడు ఈ అప్పాన్ని, ఈ ద్రాక్ష రసాన్ని తన శరీరముగా, తన రక్తముగా మార్చుకోలేడా అని జవాబిచ్చాడట. అనగా ఆయన ఈ అప్పద్రాక్ష రసాలను తన శరీరముగా, తన రక్తముగా మార్చుకుంటాడు అని చెప్పాడట. ఈ జవాబుతో తృప్తి చెందినటువంటి ఆ వ్యక్తి ఇంకొక ప్రశ్న అడిగాడు. ఆ వ్యక్తి అడిగినటువంటి రెండవ ప్రశ్న ఇది: మీరు చెప్పారు కదా ఆయన సర్వశక్తివంతుడు అని, ఈ చిన్న అప్పములో ఎలా దాగి ఉంటున్నాడు అని అడిగాడట. అందుకు ఆ గురువు, నీ కన్ను చాలా చిన్నది కదా, ఈ చిన్న కన్నుని నీవు తెరవగానే నీ ఎదుట ఉన్నటువంటి పెద్ద పెద్ద చెట్లను, పెద్ద పెద్ద పర్వతాలను, విశాలమైనటువంటి భూమిని, అనేక మంది జనాన్ని ఆ చిన్న కంటిలోనే నీవు బంధించగలుగుతున్నావు కదా. మానవ మాతృడు అయినటువంటి నీవు చిన్న కంటిలో ఇంత విశాలమైనటువంటి ప్రపంచాన్ని, ఈ విశాలమైనటువంటి భూమిలో ఉన్నటువంటి చెట్లను, చేమలను, పర్వతాలను, మనుషులను నీవు బంధించగలుగుతున్నప్పుడు ఆ చిన్న అప్పములో ఆ దేవుడు దాగి ఉండలేడా అని జవాబిచ్చాడట. అనగా ఆ చిన్న అప్పములో యేసుక్రీస్తు ప్రభువు దాగి ఉంటూ ఉన్నాడు. చిన్న అప్పాన్ని ఆయన తన శరీరముగా, తన రక్తముగా మార్చుకుంటున్నాడు అని జవాబు ఇచ్చాడు. ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, ఈ రెండవ జవాబుతో కూడా తృప్తి చెందనటువంటి ఈ వ్యక్తి ఏదో ఒక విధముగా తానే రైట్ అని చెప్పటానికి మూడవ ప్రశ్న కూడా అడిగాడట. ఆ వ్యక్తి అడిగినటువంటి మూడవ ప్రశ్న ఇది: మీరు ఈ చిన్న అప్పములో యేసుక్రీస్తు ప్రభు దాగి ఉంటున్నాడు అని చెప్పి చెప్పారు కదా, అటువంటి ఆ ప్రభువు ఇన్ని అప్పాలలో ఎలా దాగి ఉంటాడు? ఇక్కడ మాత్రమే కాదు, ప్రపంచంలో నలుమూలల దేవాలయాలలో ఆ యొక్క అప్పాలని ఆశీర్వదిస్తున్నప్పుడు ఆ అప్పములు యేసు ప్రభుని శరీర రక్తాలుగా మారుతున్నాయి కదా. అన్ని చోట్ల, అన్ని ప్రదేశాలలో, అన్ని దేశాలలో, అన్ని దేవాలయాలలో, అన్ని ఆశీర్వదించబడినటువంటి అప్పాలలో ఆయన ఎలా దాగి ఉంటాడు అని అడిగాడట. అందుకు ఆ గురువు, నీవు ఒక అద్దము తెచ్చుకుని ఆ అద్దములో నీవు నీ రూపాన్ని చూసుకున్నప్పుడు ఆ అద్దములో నీవు కనిపిస్తావు కదా. అదే సమయంలో నీ చేతిలో ఉన్నటువంటి ఆ అద్దము నీ చేతి నుండి జారి క్రింద పడి అది వంద ముక్కలు అయింది అని అనుకో. ఆ వంద ముక్కలైనటువంటి ఆ గాజు ముక్కల్లోనికి, ఆ అద్దపు ముక్కలోనికి నీవు తొంగి క్రిందికి చూసినప్పుడు ఆ వంద ముక్కలలో కూడా నీ రూపము కనిపిస్తుంది కదా. అలాగే మానవ మాతృడు అయినటువంటి నీవు పగిలినటువంటి వంద అద్దపు ముక్కలలో కూడా నీవు కనిపించగలుగుతున్నప్పుడు ఈ భూమిని, ఆకాశాన్ని, సూర్యుని, చంద్రుని, జీవజలరాశులను సమస్తాన్ని కలగజేసినటువంటి దేవుడు ప్రతి అప్పములో, ప్రతి చోట, ప్రతి దేవాలయంలో ఉండుట ఆయనకు అసాధ్యమా అని జవాబిచ్చాడట. అనగా ఆయన ప్రతి అప్పములోను, ప్రతి చోటను, ప్రతి దేవాలయమందును ఆయన ఉంటాడు అని చెప్పాడు. ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, అందుకనే గురువు దివ్య పూజ బలిని అర్పిస్తున్నప్పుడు, ఆ దివ్య సప్రసాదాన్ని అందజేసినప్పుడు చిన్న ముక్క కూడా క్రింద పడకుండా ఆ దివ్య సప్రసాదపు పళ్ళాన్ని పెడతారు. ఆ దివ్య సప్రసాదం పళ్ళెము మీద పడిన చిన్న ముక్కను కూడా జాగ్రత్తగా శుభ్రపరుస్తారు, అంగీకరిస్తారు, స్వీకరిస్తారు. అలాగే పాత్రలను శుభ్రం చేసినప్పుడు కూడా కడు జాగ్రత్తగా ఆ పాత్రలను శుభ్రం చేస్తారు. ఏ చిన్న ముక్క కూడా మిగిలి ఉండకుండా జాగ్రత్త తీసుకుంటారు. కారణం, ప్రతి చిన్న ముక్కలో కూడా యేసుక్రీస్తు ప్రభు ఉంటున్నారు. అది యేసు ప్రభుని శరీర రక్తాలు కనుక. ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, ఈనాటి సువార్త పట్టణములో నా శరీరము నా రక్తము అనేటువంటి ఈ పదాలను యేసుక్రీస్తు ప్రభు ఏడు సార్లు ఉపయోగించాడు. నా శరీరమును భుజిస్తే తప్ప, నా రక్తమును పానం చేస్తే తప్ప, నా శరీరమే నిజమైన ఆహారము, నా రక్తమే నిజమైన పానము, నా శరీరాన్ని భుజించువాడు నా రక్తాన్ని పానము చేయువాడు నిత్య జీవితాన్ని పొందుతాడు. నా శరీర రక్తాలను భుజించి పానం చేసేవాణ్ణి అంతిమ దినాన లేపుతాను. నా శరీర రక్తాలను భుజించి పానం చేసేవాని యందు నేను ఉంటాను, వాడు నా యందు ఉంటాడని ఇలా ఏడు సార్లు తన శరీర రక్తాల గూర్చి యేసు ప్రభు ప్రస్తావిస్తున్నాడు ఈనాటి సువార్త పట్టణంలో.
ప్రియులారా, ఏడు అనేటువంటి సంఖ్య బైబుల్ గ్రంథం ప్రకారం సంపూర్ణతకు, పరిపూర్ణతకు అది గుర్తు, అది సంకేతం. అనగా దివ్య సత్ప్రసాదము ఎంత ముఖ్యమైనటువంటిదో, ఎంత ప్రధానమైనటువంటిదో, ఎంత విలువైనటువంటిదో ఈనాటి సువార్త పఠనంలో ఏడు సార్లు యేసు ప్రభు ప్రస్తావించడం ద్వారా మనకి తెలియజేస్తున్నాడు. ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, మనకు ఒక నానుడి ఉంది, మనము ఏమి భుజిస్తామో మనము అదే ఉంటాము అని. మనము యేసుక్రీస్తు ప్రభుని యొక్క శరీరాన్ని, యేసుక్రీస్తు ప్రభు యొక్క రక్తాన్ని స్వీకరించేటువంటి వ్యక్తులుగా మనం ఉన్నప్పుడు యేసుక్రీస్తు ప్రభు యొక్క స్వభావాన్ని మనం కలిగి జీవిస్తాము. మనము బలహీనపడినప్పుడు, మనకు జలుబు చేసినప్పుడు, దగ్గు వచ్చినప్పుడు మనము ఆ బలహీనత నుండి బయ బయటపడటానికి సి విటమిన్ ట్యాబ్లెట్స్ మనం తీసుకుంటాము. మనం ఎప్పుడైతే ఆ సి విటమిన్ ట్యాబ్లెట్ మనం తీసుకుంటామో, మనం తీసుకున్నటువంటి ఆ సి విటమిన్ ట్యాబ్లెట్ మన దేహంలో సి విటమిన్గా మారుతుంది, మన బలహీనత తగ్గుతూ ఉంది. అలాగే మన ఎముకలు కానీ బలహీనతతో ఉన్నట్లయితే మనము బలాన్ని పొందటానికి బి కాంప్లెక్స్ విటమిన్ ట్యాబ్లెట్ని మనం తీసుకుంటాం. మనం ఎప్పుడైతే బి కాంప్లెక్స్ ట్యాబ్లెట్ తీసుకుంటామో ఆ బి కాంప్లెక్స్ ట్యాబ్లెట్ మన దేహంలో ఒకటయ్యి మన కండరాలకు, మన ఎముకలకు బలాన్ని ఇస్తూ ఉంది. అలాగే దివ్య పూజా బలిలో మనం యేసు ప్రభుని యొక్క శరీరాన్ని మనం పుచ్చుకున్నప్పుడు, యేసుక్రీస్తు ప్రభు యొక్క రక్తాన్ని మనం పానం చేసినప్పుడు యేసుక్రీస్తు ప్రభు మనలో ఒకటవుతున్నాడు, మనము ఆయనలో ఒకటవుతున్నాం. ఆయన స్వభావాన్ని మనం కలిగి జీవిస్తున్నాం. కనుక ఆయన స్వభావాన్ని మనం కలిగి జీవించటానికి మనము నిత్యము కూడా దివ్య సత్ప్రసాదాన్ని భయభక్తులతో, భక్తి ప్రభక్తులతో మనం స్వీకరించాలి. ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, యేసుక్రీస్తు ప్రభు ఈనాటి సువార్త పట్టణములో నా శరీరమును భుజిస్తే తప్ప, నా రక్తమును పానము చేస్తే తప్ప మీలో నిత్య జీవము ఉండదు అని అంటున్నాడు. కనుక ఈ రోజున ఈ పవిత్ర పూజ బలిలో పాల్గొంటున్నటువంటి మనము మన జీవితంలో నిత్య జీవితం ఉందా అన్న ప్రశ్న వేసుకోవాలి. మనం బ్రతుకుతున్నాం నిజమే, కానీ మన బ్రతుకులలో జీవం ఉందా అన్న ప్రశ్న వేసుకోవాలి. మనం బ్రతకటం అంటే ఏదో నూతన దుస్తులను ధరించి బ్రతకటం బ్రతుకు కాదు. ఇస్త్రీ నలగనటువంటి బట్టలు ధరించి మనం జీవించటం అది బ్రతకటం కాదు. మనము విందులతో వినోదాలతో జీవించటం అది బ్రతకటం కాదు. మనము మనకు అవసరమైనటువంటి సౌకర్యాలు కలిగి జీవించటం అది బ్రతకటం కాదు. మన బ్రతుకులో నిత్య జీవితం ఉందా అన్న ప్రశ్న వేసుకోవాలి. మనము ఈ లోకంలో జీవిస్తూ ఉండగా ఎటువంటి స్వభావాన్ని కలిగి జీవిస్తున్నా? క్రీస్తు స్వభావాన్ని కలిగి జీవిస్తున్నామా? క్రీస్తుకు విరుద్ధమైనటువంటి స్వభావాన్ని, అసూయ, ద్వేషం, స్వార్థం అనేటువంటి మనస్తత్వంతో మనం జీవిస్తున్నామా అన్న ప్రశ్న ఈరోజు మనం వేసుకోవాలి. ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, ఒక రోజున ఒక కుర్రవాణ్ణి ఒక సిస్టర్ దగ్గరికి పూజా బలిలో అర్పించటానికి అప్పములను తీసుకురామని పంపించాడు. ఆ సిస్టర్ గారి దగ్గరికి వెళ్ళి అడిగినప్పుడు ఆ సిస్టర్ గారు ఆ కుర్రవాడికి ఒక బాక్సులో కొన్ని అప్పములను పెట్టి ఇచ్చింది. అప్పుడు ఆ కుర్రవాడు ఆ సిస్టర్ గారిని ఇలా అడిగాడు, ఈ బాక్సులో ఏమున్నాయో నేను చూడవచ్చా అని అడిగాడు. అందుకు ఆ సిస్టర్ గారు, ఏమీ పర్వాలేదు, ఏముందో చూడు, కానీ ఆ బాక్సులో ఉన్నటువంటి ఈ అప్పాలను మాత్రం నువ్వు ముట్టుకోవద్దు, తాకవద్దు అని చెప్పింది. ఆ కుర్రవాడు ఆ బాక్సును తెరవగానే ఆ బాక్సులో అప్పాలు కనిపించాయి. అప్పాలు కనిపించగానే ఆ కుర్రవాడు ఆ అప్పాలను ముద్దు పెట్టుకున్నాడు. అప్పుడు ఆ సిస్టర్ గారు అన్నారు, నీకు చెప్పాను కదా, నువ్వెందుకు ఆ అప్పాలను ముద్దు పెట్టుకున్నావు? అవేవి పూజలో అర్పించబడినటువంటి దివ్య సప్రసాదం కాదు కదా, అది మామూలు అప్పాలే కదా, అలాంటి ఆ అప్పాలని నువ్వెందుకు ముద్దు పెట్టుకున్నావు అని చెప్పి ఆ కుర్రవాడిని ఆ సిస్టర్ గారు అడిగారట. అందుకు ఆ కుర్రవాడు ఇలా జవాబిచ్చాడు, నిజమే, నాకు తెలుసు, ఈ అప్పములు మామూలు అప్పములే, ఆశీర్వదించబడిన అప్పములు కాదు, యేసు ప్రభుని యొక్క శరీరము కాదు. అయినా సరే నేను ఎందుకు ముద్దు పెట్టుకున్నానంటే, ఇప్పుడు నేను తీసుకువెళ్ళిన వెంటనే ఈ అప్పాలని గురువు పూజ బలిలో ఆశీర్వదిస్తారు కదా, ఈ అప్పాలు ఆశీర్వదించబడినప్పుడు యేసు ప్రభు ఈ అప్పంలోనికి వస్తారు కదా, ఆ వచ్చినటువంటి ప్రభువు కొరకు నా ముద్దులు ఎదురు చూడటం ఆయన చూస్తాడు. ఆ రీతిగా ఆయన నా ముద్దులు చూచినప్పుడు నన్ను ప్రేమిస్తాడు, నన్ను దీవిస్తాడు. ఆయన నా దేవుడు, అందుకే నేను ముద్దు పెట్టుకున్నాను అని చెప్పారట.
ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, ప్రతి ఒక్క విశ్వాసిలో ఇటువంటి విశ్వాసమే ఉండాలి. ప్రతి ఒక్క భక్తునిలో ఇటువంటి ప్రేమే ఉండాలి. ఇటువంటి విశ్వాసాన్ని, ఇటువంటి భక్తిని యేసు ప్రభు మన నుండి కోరుకుంటున్నాడు. అందుచేత యేసు క్రీస్తు ప్రభు మనకు వాగ్దానం చేస్తున్నట్లుగా ఆ నిత్య జీవితాన్ని ప్రసాదించే యేసుక్రీస్తు ప్రభుని శరీర రక్తాల పట్ల భక్తిని పెంపొందించుకుంటూ నిత్యము ప్రభుని శరీర రక్తాలను స్వీకరిస్తూ నిత్య జీవితాన్ని పొందుదాం. ఆ ప్రభు మనలందరినీ కూడా చల్లగా దీవించునుగాక. ఆమేన్. పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్.